మీ Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోతున్న ఉద్యోగం క్లాత్ బ్యాగ్ ప్యాకింగ్ వర్క్. ఈ ఉద్యోగంలో మీరు ఇంట్లో కూర్చుని ఎకో ఫ్రెండ్లీ ప్రొడక్ట్ సెల్లర్స్ కోసం క్లాత్ బ్యాగ్స్ నీట్గా ఫోల్డ్ చేసి ప్యాక్ చేస్తారు. ఈ పని చాలా సులభంగా ఉంటుంది, కానీ నీట్నెస్ మరియు అటెన్షన్ టు డీటెయిల్ చాలా ముఖ్యమైనవి. ఈ ఉద్యోగం పూర్తిగా ఇంటి నుండి చేయవచ్చు. రోజుకు సుమారు మూడు నుండి ఐదు గంటల పని సమయం ఉంటుంది మరియు మీరు మీ కన్వీనియన్స్కి అనుగుణంగా టైమింగ్ ఎంచుకోవచ్చు. జీతం ప్యాకింగ్ పరిమాణం మరియు ఎఫిషియన్సీ ఆధారంగా ఏడు వేల రూపాయల నుండి పన్నెండు వేల రూపాయలు వరకు ఉంటుంది. కొన్ని కంపెనీలు కొత్తవారికి ఫోల్డ్ ప్యాకింగ్ విధానంపై చిన్న ట్రైనింగ్ కూడా ఇస్తాయి, కాబట్టి మీరు సులభంగా ఈ ఉద్యోగంలో చేరవచ్చు. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజు అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఏడు వందల ఇరవై ఒక్క. ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.